మా అత్తగారి ఇంట్లో ఇప్పటి వరకు ఫంక్షన్స్ ఏమన్నా జరిగితే ఎప్పుడూ మా అత్తగారే వెళ్ళేవారండి. నేను వెళ్ళడం అనేది చాలా తక్కువ. పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళని తీసుకొని వెళ్ళడం కష్టము అనే కారణం వల్ల వెళ్ళేదాన్ని కాదు. మా వారు అత్తమ్మ వెళ్ళొచ్చేవారు. ఫస్ట్ టైం నేను మా అత్తగారింటి తరపున ఫంక్షన్కి అయితే వెళ్ళాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాము. తాడేపల్లిగూడెం పెంటపాడు డాబా సూరమ్మ గారి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, ముని మనవళ్ళు, వాళ్ళ మనవళ్ళు, ఈ విధంగా అందరి రిలేషను కలిసింది మాకు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తగారి తోడికోడలు అందరికీ పరిచయం చేశారు మమ్మల్ని. అందరము ఫోన్ నంబర్స్ ఇచ్చిపుచ్చుకున్నాము. అప్పుడే తెలిసింది మాకు ఒకళ్ళొకళ్ళు ఏ రిలేషన్ అవుతాము ఏంటి అనేది. అందుకే అంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మనకి బంధాలు, బంధుత్వాలు, చుట్టాలు ఉన్న సంబంధాల గురించి తెలుస్తూ ఉంటుంది అని అయితే అనిపించింది. చాలా సరదాగా చాలా హ్యాపీగా గడిపామండి. అందరము ఎంతో సంతోషంగా ఫొటోస్ దిగి లంచ్ చేసుకొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము.